Welcome to Mary kitchen అండి. ఈరోజు కరేపాకు కారం చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అయితే బాండీ పెట్టేసి పొయ్యి వెలిగించి పెట్టేశాను. మిరపకాయలు కొంచెం ఎక్కువే చేస్తాను, అందుకని కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మీకు వీలైతే పాత వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి అండి. వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు. కొంచెం ఆయిల్ వేసాను. కరేపాకు కూడా చూడండి ఒకసారి. కడిగి పెట్టేసుకున్నాను, కొంచెం ఎక్కువే తీసుకున్నాను కరేపాకు కూడా. మిరపకాయలు కొంచెం వేగాలి, వేగాక మళ్ళీ చూపిస్తాను. ఇంక ఇలా సరిపోతాయండి, తీసేస్తున్నాను. ఇంక ఇవి కొంచెం ఆయిల్ వేసాను, దీంట్లోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. తడిగా ఉన్నా ఏం పర్వాలేదు, వేపుకుంటాం కదా, ఏం కాదు. ఇంక ఇలా సరిపోయిద్దండి కరివేపాకు వేగటము. కొంచెం టైం పట్టిద్ది, కొంచెం ఓపిక చేసుకొని వేపండి. అయితే పొయ్యి ఆపేస్తున్నాను. ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఆ వేడికి సరిపోయిద్ది. ఇది చల్లారేలోపు ముందు మిరపకాయలు మిక్సీ పట్టేస్తానండి, తర్వాత మిగతా వేస్తాను, అవి చూపిస్తాను. మిక్సీ పట్టేసానండి మిరపకాయలు. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇది కూడా మిక్సీ పట్టేశాక మిగతా వేసేవి చూపిస్తాను. మిక్సీ పట్టేసానండి కరివేపాకు కూడా. ఇదిగోండి చిన్నులపాయలు, కొంచెం పెద్దదే తీసుకున్నాను, చిన్నులపాయ పాయ తీసుకున్నాను. చింతపండు కొంచెం, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర, కొంచెం నిండుగా ఉందని కారం తీసాను. ఇవి కూడా మిక్సీ పట్టేశాక రెండు కలిపేస్తాను. మిక్సీ వేసాక చూపిస్తాను. అయిపోయిందండి ఇంకా మిక్సీ పట్టేయటం. అంటే 2 ట్రిప్పులుగా వేసానులే, అట్లాగే వేసుకోండి. ఒక్కసారి వేసినా కూడా మళ్ళీ నలగదు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అద్దరిపోయిద్దండి. కొంచెం ఉప్పు కూడా వేసాను. 10 రోజుల వరకైనా నిల్వ ఉండిద్ది, ఏం కాదు. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.